తయారు చేయడమే ప్రభుత్వ లక్ష్యమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. గ్రామాల్లో వేసవి నీటి ఎద్దడి సమస్యలను అధిగమించేందుకు చర్యలు చేపట్టాలని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. ముంబైలో జరుగుతున్న వేవ్స్ సదస్సులో ఈరోజు Wave X, Waves Bazaar, Creative India Challenge అవార్డుల కార్యక్రమాలు జరుగుతాయి. రవాణా శాఖ సేవలు సులభంగా పొందేందుకు సారథి వాహన్ డిజిటల్ పోర్టల్ను అందుబాటులోకి తీసుకువచ్చామని తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో రాజధాని అమరావతి నిర్మాణ పనులు సహా పలు అభివృద్ది కార్యక్రమాలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు శంకుస్థాపనలు చేస్తారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి రాష్టంలో పర్యటిస్తారు. సుమారు యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలతో చేపట్టే పలు ప్రాజెక్టులకు నరేంద్ర మోదీ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారు. రాజధాని అమరావతి ప్రాంతంలో పదకొండు వేల రెండు వందల నలభై కోట్ల రూపాయలతో చేపట్టే శాసనసభ, హైకోర్టు, సచివాలయం, ఇతర పరిపాలనా భవనాలతో పాటు వివిధ బహుళ మౌలిక సదుపాయాల ప్రాజెక్టులకు ప్రధానమంత్రి శంకుస్థాపన చేస్తారు. ఈ సందర్భంగా సచివాలయం వెనుక ఏర్పాటు చేసిన అమరావతి పైలాన్ను ప్రధానమంత్రి ఆవిష్కరిస్తారు. వీటితో పాటు దృశ్య మాధ్యమ విధానంలో ఆరు జాతీయ రహదారి ప్రాజెక్టులు, ఒక రైల్వే ప్రాజెక్టును ప్రారంభిస్తారు. కృష్ణా జిల్లా నాగాయలంకలోని క్షిపణి పరీక్షా కేంద్రానికి కూడా శంకుస్థాపన చేస్తారు. అలాగే విశాఖపట్నంలోని మధురవాడలో ప్రధానమంత్రి ఏక్తామాల్కు శంకుస్థాపన చేస్తారు. కాగా ఈ కార్యక్రమానికి సంబంధించిన ప్రత్యక్ష వ్యాఖ్యానం ఈరోజు ఆకాశవాణి అందించనుంది. F M Gold, Indraprastha, News on A I R app, Akashvani YouTube ఛానల్స్లో ఈ ప్రత్యక్ష ప్రసారాన్ని వినవచ్చు. ప్రతి ఇంటికో పారిశ్రామికవేత్తను తయారు చేయటమే ప్రభుత్వ లక్ష్యమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. శ్రీపొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలోని నారంపేటలో పైలాన్ను ఆవిష్కరించి ఎంఎస్ఎంఈ పార్కును ముఖ్యమంత్రి నిన్న ప్రారంభించారు. అక్కడి నుంచే మరో పది నియోజకవర్గాల్లోని ఎంఎస్ఎంఈలకు, ముప్పై తొమ్మిది ఎంఎస్ఎంఈ పార్కులకు దృశ్య మాధ్యమ విధానంలో శంకుస్థాపనలు చేశారు. రాష్ట వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేస్తున్నామని ప్రజావేదిక సభలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ.
రైతుల్ని పారిశ్రామికవేత్తలు చేయాలని, రైతుల్ని ఈ పార్కులు పెట్టే యజమానులుగా మీ భూమి మీది. అదే మరి పది నుంచి వంద ఎకరాలు ఎంఎస్ఎంఈ పార్కులు పెట్టచ్చు. వంద ఎకరాల నుంచి ఇంకా ఎక్కువ ఉంటే మేజర్ పార్కులు కూడా ఎంఎస్ఎంఈ పార్కులు పెట్టి మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. ఆడబిడ్డలందరినీ కోరుతున్నాం, మీరు కూడా ఎంఎస్ఎంఈ పార్కుల్లో ఒక్కొక్క ఇండస్ట్రీ పెట్టి మీరు కూడా డబ్బులు సంపాదించే మార్గానికి దోహదం చేయాల్సిన అవసరం ఉంది.
ఆంధ్రప్రదేశ్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటనకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని రాష్ట మంత్రుల బృందం వెల్లడించింది. ప్రధానమంత్రి పర్యటనకు సంబంధించిన ఏర్పాట్ల పర్యవేక్షణకు నియమించిన పయ్యావుల కేశవ్, పి నారాయణ, కొల్లు రవీంద్ర, నాదెండ్ల మనోహర్లతో కూడిన మంత్రుల బృందం నిన్న సభా వేదిక వద్ద జరుగుతున్న ఏర్పాట్లను సమీక్షించింది. ఈ సందర్భంగా పురపాలక శాఖ మంత్రి పి నారాయణ పాతికేయులతో మాట్లాడుతూ.
ఏర్పాట్లు నైన్టీ నైన్ పర్సెంట్ అయినాయండి. దాదాపు అన్ని డిపార్ట్మెంట్లు చాలా చక్కగా కోఆర్డినేట్ చేసుకుంటున్నారు. తర్వాత గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ డిస్కస్ చేశారు అధికారులతో. Ninety nine point nine percent work అవుతాయి. ఒక రాజధాని కడితే ఇక్కడ దీనివల్ల ఎంతో ఆదాయం రాష్ట్రానికి వస్తుంది. అది అన్ని జిల్లాలకి సంక్షేమ పథకాలకి పంచవచ్చు, పేదల నిరుపేదలకు సంక్షేమాలు చేయొచ్చు, డెవలప్మెంట్ చేయొచ్చు అని ముఖ్యమంత్రి గారు ఎన్నోసార్లు చెప్పడం.
ఆంధ్రప్రదేశ్లో అమరావతి పనుల పునఃప్రారంభానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వస్తున్న నేపథ్యంలో విజయవాడ పరిధిలో ట్రాఫిక్ మళ్లింపులు ఉంటాయని పోలీసు అధికారులు తెలిపారు. ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా నగరంలోని నూట డెబ్బై ఐదు ప్రాంతాల్లో ఐదు వందల తొంభై తొమ్మిది మంది ట్రాఫిక్ సిబ్బంది విధులు నిర్వహిస్తారని చెప్పారు. గ్రామాల్లో వేసవి నీటి ఎద్దడి సమస్యలను అధిగమించేందుకు చర్యలు చేపట్టాలని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. ఈ మేరకు తాగునీటి సమస్యలపై గ్రామీణ తాగునీటి సరఫరా విభాగం ఇంజనీర్లతో ఆయన నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ నీటి కొరత ఉన్న ప్రాంతాలను మ్యాపింగ్ చేయాలని, వాటిని పర్యవేక్షించేందుకు రాష్ట, జిల్లా స్థాయిల్లో ప్రత్యేక కేంద్రాలు ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. World Audio Visual and Entertainment Summit Waves సదస్సు ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో జరుగుతోంది. వేవ్స్ సదస్సులో రెండవ రోజైన ఈరోజు Wave X, Bharat Pavilion, Exhibition Pavilion, Waves Bazaar, Global Media Dialogue, Creative India Challenge అవార్డుల కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే సాంస్కృతిక సంగీత ప్రదర్శన విభాగంలో భాంగ్రా, జాబ్రో, సంబల్పురి, చౌ, మణిపురి వంటి భారతీయ సాంప్రదాయ ప్రదర్శనలు జరుగుతాయి. గాయకులు శంకర్ మహదేవన్ చలనచిత్ర గీతాల ప్రదర్శన నిర్వహించనున్నారు. క్రియేటోస్పియర్, వేవ్ ఎక్స్పై మాస్టర్ క్లాసులు జరుగుతాయి. వేవ్స్ సదస్సులో భాగంగా నిన్న వివిధ ప్లీనరీ సెషన్లను నిర్వహించారు. నటుడు అక్షయ్ కుమార్ వ్యాఖ్యాతగా నిలిచిన Legends and Legacies the Stories That Shaped India's Soul అనే సెషన్లో చలనచిత్ర ప్రముఖులు హేమమాలిని, మోహన్లాల్, చిరంజీవి, రజనీకాంత్, మిథున్ చక్రవర్తి పాల్గొన్నారు. వినోద రంగంలోనూ క్రీడా రంగంలో భారతదేశానికి అపారమైన సామర్థ్యం ఉందని, అంతర్జాతీయ స్థాయిలో భారత ప్రతిభను ప్రదర్శించడానికి వేవ్స్ సరైన వేదికని నటుడు చిరంజీవి పేర్కొంటూ.
Essential.
Uh, for our country having so much of uh, no potentiality, especially in cultural and our sports, and by all means, so this is the time where we have to promote what we are in terms of the soft uh, culture and uh, like you know K-pops and K. So it's the right time and right step to expose ourselves to the international level.
ఇదిలా ఉండగా వేవ్స్ వేడుకల్లో అనేక మంది భారతీయ సినీ ప్రముఖులు భాగమవుతున్నారు. తెలుగు చలనచిత్ర నటులు అక్కినేని నాగార్జున ఈ సదస్సుకు హాజరయ్యారు. వేవ్స్ రెండు వేల ఇరవై ఐదు కంటెంట్ సృష్టికర్తలకు కొత్త మార్కెట్ను అందిస్తుందని ఆయన ఆకాశవాణికి తెలుపుతూ,
Help the content creators, नया नया कंटेंट क्रिएटर्स के लिए बहुत नेसेसरी है, क्योंकि वो इंडिया में बहुत अच्छा कंटेंट क्रिएट होता होता जा रहा है, मगर वो मार्केट नहीं है। This opening up new markets, government helping them taking into other countries, दूसरे विदेश को लेके जाने के लिए वेरी वेरी गुड।
తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ టీజీఎస్ఆర్టీసీ పరిరక్షణకు ప్రభుత్వం కట్టుబడి ఉందని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సికింద్రాబాద్ తిరుమలగిరి ఆర్డీఏ కార్యాలయంలో సారథి వాహన్ డిజిటల్ పోర్టల్ను మంత్రి నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్టీసీ కార్మికుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం సానుకూలంగా ఉందని అన్నారు. సులభంగా డ్రైవింగ్ లైసెన్స్, స్లాట్ బుక్ చేసుకునేందుకు డిజిటల్ పోర్టల్ను అందుబాటులోకి తీసుకువచ్చామని మంత్రి పేర్కొంటూ,
పరివాహన్ సారథి అనేటువంటి ఒక పోర్టల్ను కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చి దేశం మొత్తంగా రవాణా పరమైనటువంటి సమాచారాన్ని అనుసంధానం సందర్భంలో భారతదేశ రవాణా చట్టానికి సంబంధించినటువంటి సమాచారాన్ని లోపల మనం కూడా అంతర్భాగమైనటువంటి మాట ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. రోడ్డు భద్రత మాసోత్సవాల పేరు మీద కానీ రోడ్డు భద్రత అవగాహన కల్పించేటువంటి కార్యక్రమం లోపల రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు తీసుకున్నాం.
వేసవి దృష్ట్యా ఎండలో పనిచేసే కార్మికులు, వృద్ధులు, పిల్లలు, ఇల్లు లేని వారిని రక్షించేందుకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని జాతీయ మానవ హక్కుల కమిషన్ ఎన్హెచ్ఆర్సీ ఉభయ తెలుగు రాష్ట్రాలు సహా మొత్తం పదకొండు రాష్ట్రాలను కోరింది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, ఒడిషా, మహారాష్ట్ర, రాజస్థాన్ల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులకు లేఖలు రాసింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పర్యటించి రాజధాని అమరావతి నిర్మాణ పనులు సహా పలు అభివృద్ది కార్యక్రమాలను ప్రారంభిస్తారు. ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయడమే ప్రభుత్వ లక్ష్యమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. గ్రామాల్లో వేసవి నీటి ఎద్దడి సమస్యలను అధిగమించేందుకు చర్యలు చేపట్టాలని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.